ఇటువంటి సంఘటనల్ని ఖండిస్తారు కాబట్టి అతను చేసినటువంటి చర్య అనాలోచితమైనటువంటి చర్య.
ఖచ్చితంగా.
తర్వాత అతని అభ్యంతరాలు ఏమిటంటే, ఆయన అడిగినప్పుడు ఇక్ష్వాకు వంశంలో భూమి మీద ఉన్నటువంటి వాళ్ళంతా ఇక్ష్వాకు వంశానికి సంబంధించిన వాళ్ళ కాదా, అది ఫస్ట్ ప్రశ్న అడిగారు.
అవునండి.
మొత్తం మీద మనం ఇక్ష్వాకు అంటే ఏంటంటే, వాక్కు అంటే స్పీచ్, వర్డ్ అని అర్థం.
ఓకే.
ఇక్షు అంటే షుగర్ కేన్, చెరుకు.
చెరుకు.
అంటే ఆ వంశంలో పుట్టినటువంటి వాళ్ళంతా కూడా మధురమైనటువంటి వాక్కులు మాట్లాడేవారు. అందువల్లనే రామభగవానుడు ఆ వంశంలో పుట్టాడు.
ఓకే.
రాముడు, దశరథుడు, భగీరథుడు, తర్వాత లవుడు, కుశుడు, ఇట్లా వరుసలో. ఇకపోతే మనకి ఈ జైన మతము, హిందూ మతాన్ని కూడా మనం తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకున్నారనమాట. ఇక్ష్వాకు వంశంలో మనకి కంప్లీట్గా మహావీరుడు కూడా జైన మత ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు అని.
ఓకే.
అలాగే బౌద్ధ